వెలిగొండ కలను సాకారం చేస్తుంది ఏపీ సర్కార్. ముఖ్యమైన ప్రాజెక్టులో ఒకటైన వెలిగొండ ప్రాజెక్టు రెండో టన్నెల్ పనులు పూర్తయ్యాయి. ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లో 4 లక్షల ఎకరాలకు సాగునీటి సరఫరాకు మార్గం సుగమమవుతుంది.
లో అత్యంత పొడవైన సొరంగాలను పూర్తి చేసి చరిత్ర సృష్టించింది ఏపీ ప్రభుత్వం. ప్రకాశం జిల్లా దోర్నాల మండలం కొత్తూరు గ్రామం వద్ద గల పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు పూర్తయింది. టన్నెల్ 2 సొరంగ పనులు పూర్తయినట్లు మెగా ఇంజనీరింగ్ సంస్థ ప్రకటించింది. 2019 మే 30 నాటికి మిగిలిపోయిన 7.698 కిలోమీటర్ల తవ్వకం పనులు పూర్తి చేశారు. మొదటి సొరంగం 2021 జనవరి 13న పూర్తయింది. శ్రీశైలం నుంచి సొరంగాల ద్వారా నల్లమల సాగర్కు నీటిని తరలించడానికి ఫీడర్ ఛానల్ ఇప్పటికే పూర్తయింది. వెలిగొండలో అంతర్భాగమైన నల్లమల సాగర్ రిజర్వాయర్ను వైఎస్ హయాంలోనే పూర్తి చేశారు. దీంతో శ్రీశైలం కృష్ణా వరద జలాలు చేరగానే నల్లమల సాగర్కు తరలించేందుకు రంగం సిద్ధమైంది. ఎన్నికల్లో ఇచ్చిన మరో హామీ అమలు దిశగా సీఎం వైఎస్ జగన్ చర్యలు చేపడుతున్నారు. ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లో దుర్భిక్ష ప్రాంతాల్లోని 4.47 లక్షల ఎకరాలు సాగునీటి సరఫరాకు మార్గం సుగమం చేస్తుందన్నారు. ప్రకాశం జిల్లాలో 3.5 లక్షల ఎకరాలు, నెల్లూరులో 80,000 ఎకరాలు, కడప జిల్లాలో 30,000 ఎకరాలకు సాగునీరు వెలిగొండ ప్రాజెక్టు వల్ల లభిస్తుంది. వెలిగొండ పూర్తయితే 3 జిల్లాల్లోని 30 మండలాల్లో 15,25,000 మంది తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుంది. ఈ ప్రాజెక్టు టన్నెల్స్ తవ్వకం 15 ఏళ్ల కిందట ప్రారంభమైంది. తొలి టన్నెల్ నుంచి 3,000 క్యూసెక్కులు, రెండో టన్నెల్ నుంచి 8,500 క్యూసెక్కుల చొప్పున రోజుకు 1 TMC నీటిని తరలించేలా వీటిని డిజైన్ చేశారు.